హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. Hyderabad పోదామని ఇప్పుడు బయలుదేరింది.
నిన్న పొద్దుట ప్రయాణం అయ్యానండి, మానేశాడు. నిన్న సాయంత్రం అయ్యాను, మానేశాడు. ఇప్పుడు ప్రయాణం అన్ని సర్దెత్తే రేపు వెళ్దాం అంటున్నాడు. మరి ఏం మైండ్లో ఉందో, ఎవరు ఉన్నారో నాకు తెలియదండి. మీరే ఆలోచించండి.
పెరుగు లేదు కదా, పెరుగు తినాలని ఉంది కానీ పెరుగు లేదు. Hyderabad పోదాం అన్నది కనకమ్మ. రాత్రిపూట ట్రైన్లో ఫుల్గా ఉంటారు, ఎక్కడోళ్ళు అక్కడ పండుకుంటూ ఉంటారు, ఎక్కడోళ్ళు అక్కడ పడుకుంటారు.
పడుకోవచ్చండి శుభ్రంగాను.
సీట్లు దొరకలేదనుకో మామూలు ఇబ్బంది కదా. ఒకసారి అంతే ఇబ్బంది జరిగింది.
మరి పగలు పగలు దొరికేస్తాయా?
పగలైతే ఎక్కడో చోట కూర్చొని వెళ్ళిపోవచ్చు, పగలు నిద్ర రాదు, మనిషికి ఎటువంటి ఇబ్బంది లేదు. ఎక్కడో చోట ఆ మూలో ఏ మూలో ఆ సీటో ఈ సీటో కొంచెంసేపు నిలబడడం ఏదో ఒకటి చేసి వెళ్ళిపోవచ్చు. కొంచెంసేపు నిలబడితే ఏదో ఒక సీట్ దొరుకుద్ది. రాత్రిపూట అట్లా ఉండదు, కిందనే పడుకుంటారు అందరూ, చాలా ఇబ్బంది జరుగుద్ది. వద్దులే కనకమ్మ పొద్దున్నే బయలుదేరదామని చెప్పి నేనే ఆపిన. పాపం బయలుదేరదామని హడావుడి హడావుడి చేసి అన్నం గిన్నం కూర అన్నీ రెడీ చేసి
నిన్న చేశానండి అలాగా, బాక్స్ కూడా పెట్టేశాడు.
సిద్ధంగా పెట్టింది. ఇంకా పోదాం నడు రైట్ అని. ఈలోపు నాకు అనిపించింది నైట్ జర్నీ బాగానే ఉంటుంది కానీ మనం టికెట్లు బుక్ చేసుకొని హ్యాపీగా పడుకొని పోతే బాగుంటుంది, కూర్చొని పోతే బాగుంటుంది. అప్పటికి బస్ టికెట్లు అడిగినా ఉన్నాయా అని, అది ఏకంగా రేటు డబల్ రేటు చెబుతుండు. ఇక డబల్ రేటు చూపిస్తుంది. ఇక మరి ఆ డబల్ రేట్లు మనం పెట్టుకునే రేంజ్ మనది కాదు, ఇంకెందుకులే వద్దులే రేపు పొద్దున పోదాం కనకమ్మ అని చెప్తే, కనకమ్మ ఏంటో చెప్తున్నావు నువ్వు, ఏదో ఆట ఆడుతున్నావు, సీతానగరంలో నిన్ను బాగా టెస్ట్ వేసి కూర్చున్నావు అంటుంది. అలవాటైంది సీతానగరం, అందరూ బాగా పరిచయాలు అయిపోయినారు, అందరూ బాగా మాట్లాడుతున్నారు,
వైట్ పాప మాత్రం బాగా గంటల గంటలు మాత్రం మాట్లాడుతుందండి.
సొంత ఊరు అయిపోయింది. అసలు అసలు ఈ ఊరు ఎక్కడో ఏందో నాకు తెలియనే తెలియదు. అసలు సీతానగరం అనే పేరు కూడా తెలియదు నాకు. అట్లాంటిది కనకం వల్ల సీతానగరం అంటే తెలిసింది. సీతానగరం సొంత ఊరు అయిపోయింది. అందరు రోడ్డు మీద పోయేటప్పుడు కూడా ఏంది వీడియో తీస్తున్నావా అంటాడు పొద్దున నాకు ఆయన.
దాన్ని మాట్లాడుతుంది, నీతో మాట్లాడుతున్నాడు.
కెమెరా చేతిలో ఉంది ఇంకా తీయట్లేదు, వీడియో తీస్తున్నావా తీస్తున్నావా అంటాడు. అంటే అలా అలవాటు అయిపోయింది. అలా జరిగింది. ఈరోజు కార్తీక మాసం కాబట్టి భోజనాలకు పోయినాం, భోజనాలు తినొచ్చినాం. కనకం వాళ్ళకైతే అరిటాకులో పెట్టినారు, మాకైతే నార్మల్ ప్లేట్లే. ఇక అలా తినేసి వచ్చినాం. బూరెలు ఏమేమి పెట్టినారు, ఏమేంటి పూత పూత చుట్టనా, పూతరేకు పూతరేకు అవి ఇవి బాగానే పెట్టినారు.
ఓ చుట్ట రేపు అంటారు.
పెరుగు సాంబారు అంతా బాగానే ఉంది. ప్రతి సంవత్సరం పెడ పెడతారంట ఈ ఊర్లో. ప్రతి సంవత్సరం పెడతారు కానీ కనకమ్మ ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్
ఇప్పుడు మరి రెండో దగ్గర వెళ్ళిపోతాం కదండి.
ఇదే ఫస్ట్ సంవత్సరం కనకమ్మ తిన్నది. కనకమ్మతో పాటు నేను కూడా తిన్నా, చాలా బాగున్నాయి. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇళ్ళకి తీసుకుపోయింది. వామ్మో చాలామంది ఉన్నారు నాయన ఫ్రెండ్స్ కనకంకో, కొంతమంది కూడా కాదు. నేనేదో ఎవరు తెలియదేమో కనకంకి ఇక్కడ అనుకున్నా, చాలామంది ఉన్నారు, చాలా బాగా మాట్లాడుతున్నారు కనకంతో. ఏదో
వాళ్ళ ఫ్రెండ్స్ అంటే నా ఏజ్ కూడా నాకంటే పదేసి పదిహేను ఏళ్ళు పెద్ద
అదే ఫ్రెండ్స్ అంటే ఏజ్ సంబంధం లేదు, ఫ్రెండ్స్ అంటే ఫ్రెండ్సే. అది ఎవరైనా సరే, ముసలోళ్ళైనా మంచోళ్ళైనా ముతకోళ్ళైనా ఎవరైనా ఫ్రెండ్స్ ఫ్రెండ్సే.
అలాగా.
అయితే చాలా బాగా మాట్లాడినరు, నాతో కూడా చాలా బాగా మాట్లాడినరు. పెంచుకుంటున్నానండి సాజిద్ని అంటే చాలా మంచి కొడుకు, మంచి అబ్బాయి దొరికిండు అన్నారు. అసలు శభాష్ అన్నారు నన్ను, మామూలుగా కూడా కాదు.
కానీ ఇంకొకళ్ళు చాలా మంది మాత్రం
ఉమ్,
టీ పెట్టమంటారా టీ అంటారండి. అదే నాకు కోపం. టీ ఒక్క కప్పు టీ ఇవ్వలేరండి.
ఉమ్.
అవ్వ
ఇప్పుడు ఇది అవసరం అంటావా అసలు? ఈ మాట మాట అవసరం అంటావా అసలు?
చెప్పాలి, తెలియాలి వాళ్ళకి కూడా. అయ్యో మూడేళ్ళకు రెండు ఏళ్ళకు వచ్చింది, అయ్యో కొంచెం టీ పెట్టిద్దామని లేదండి.
అయితే
టీ పెట్టమంటారా టీ పెట్టమా, అయ్య బాబు అయ్యో వద్దండి అంటారు. ఎప్పుడు కూడా ఎవరింటికన్నా నాకు పెట్టాలంటే పెట్టించేయాలండి. టీ తాగుతారా టీ తాగుతా అనకూడదు. అర్థమైందండి, అది తెలుసుకోండి.
ఓ అమ్మమ్మ ఇంటికి పోయినాం, తాత తాత అమ్మమ్మ ఇంటికి పోయినాం.
సీతానగరం వాళ్ళు అందరూ అంతేనండి.
చాలా మంచోళ్ళు. పాపం నన్ను ఇలా పట్టుకుంది, చాలా ఆరా ప్రేమించింది. వాళ్ళ పిల్లలు గుర్తొచ్చారంట నన్ను చూడగానే.
మనిషి వాళ్ళంటే వాళ్ళండి. సాధించాలమ్మ అమ్మమ్మ వెళ్ళగానే వేడి నీళ్ళు పెట్టేసి అమ్మ స్నానం చేసి వచ్చేయండి అన్నారు. అన్నం పెట్టేశారు, హ్యాపీగా పడుకున్నాం. పొద్దున మళ్ళీ చికెన్ తెచ్చేసారండి ఒక అర కేజీ. నేను వండుతానండి నా టేస్ట్ అన్న. నా డబ్బులు పెట్టి మైదా పిండి వరిపిండి ఇంకేదో తెప్పించండి, పొగుడీలు వేసేసాను. హ్యాపీగా తిన్నాను. అలా ఉండాలండి మనిషి అంటే.
Thank you Kanakamma. అమ్మమ్మ మా వాళ్ళ గురించి బాగా చెప్పినాం. మా వాళ్ళు బాగానే చూసుకుంటారు. ఉమ్, ఎవరు వచ్చినా నేను అప్పుడప్పుడు షార్ట్ ఫిలింలు అవి ఇవి తీద్దామని ఆ మా అమ్మమ్మ ఇంటికి షూటింగ్కి ఎవరికన్నా తీసుకెళ్ళినా వాళ్ళందరినీ బాగా చూసుకుంటారు, ఆ, బాగా ఇది చేస్తారు.
కానీ ఇంకొకళ్ళు ఇంటికి తీసుకెళ్తే వాళ్ళు బాగానే చూశారు అమ్మవాళ్ళు.
ఉమ్, ఉమ్. మా వాళ్ళందరూ బాగానే చూసుకుంటారు. ఎందుకంటే సాజిద్ అంటే ఇష్టం.
బాబోయ్ ఇక్కడ మా రాజులండి టీ పెట్టినా టీ పెట్టినా టీ తాగుతావు కనుక నా కొళ్ళు కింద నుంచి వచ్చేస్తున్నారు వద్దండి అంటారు. తప్పు కదండి. ఒక టీ ఎంతండి, రూపాయి టీ
మనసు మనసులో మాట అసలు ఆగదు, దాచిపెట్టదు, డిహేలని బయట పెట్టేస్తుంది.
తెలియాలి కదా. నువ్వు అన్నం పెట్టుకుని తిని మాట్లాడు.
అన్నం తిందామా వద్దా అని ఆలోచిస్తున్నా.
ఎందుకు ఏమైంది?
నువ్వు బూందీ వేసినవా వేయలేదా అని చూస్తున్నా.
గడిపిచ్చుకు కొట్టే కొట్టాను అంటే పడిపోతుంది అది. ఆ సొరకాయ ఇగురు పాలు పోసుకుంటారు కానీ పాలు లేవు.
పాలు పోస్తుంటే అసలు నేను ముట్టుకునేవాడిని కూడా కాదు కూరని.
పాలు పోసుకుంటే ఇంతగా తింటారు మరి మాలో.
ఏమో నేను ఎప్పుడు తినలా.
పాలు పోసిన కూరమ్మ అంటే సంతోషంగా తింటారు. అడుగు మా రాజుల్లో.
చూడు మార్చినావు చూడు అన్నం.
నువ్వు అడుగునెందుకు పైన అన్నం పెట్టుకో.
కొంతమంది మాడిన అన్నం భలే తింటారు ఇంట్రెస్టింగ్గా.
ఇప్పుడు పక్క వాళ్ళు అంటున్నారు ఆవిడ, మరి మా ఆంటీ మేము తోటికోళ్ళం.
ఉమ్,
ఇదివరకు ఇప్పుడు మాట వినిపించేది కాదండి, ఇప్పుడు లక్ష్మి గారి మాట బాగా వినపడుతుంది అంటున్నారు.
ఉమ్.
నువ్వు చేస్తున్నావు, ఇద్దరు మాటలు వినపడుతున్నాయండి అంటున్నారు.
పైనే కదా పైపులేదు కదా అది వెళ్ళిపోతుంది.
అరుపులే కదా, ఒకటే అరుపులు మన ఇద్దరి. నువ్వు అరవడం నేను అరవడం, వినిపించవా ఇంకా?
నువ్వు ఇరవై నాలుగు గంటలు ఫోన్లు.
నే ఫోన్ ఒక్క ఫోన్ నేను మాట్లాడినా అని ఈ చుట్టుపక్కల ఇళ్ళ వాళ్ళని ఒక్కళ్ళని అడిగి నాకు చెప్పి నేను ఒప్పుకుంటా మాట్లాడినా అని. ఈరోజు అసలు ఒక్క ఫోన్ కూడా మాట్లాడలా. పొద్దున బయటి బయటికి పోయినాం భోజనానికని, పోయి వచ్చిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళకి ఇళ్ళకి పోయినాం, మొత్తం ఇళ్ళు తిరిగినాం. ఆ తర్వాత ఇంకా ఇళ్ళు ఇంకా పోదాం అన్నాడు, ఇంకా ఫ్రెండ్స్ ఉన్నారంటుంది. అమ్మ తల్లి నీకు దండం పెడతా, ఎండ మామూలుగా లేదు, ఒక రేంజ్లో ఉంది, గాలి లేదు ఏం లేదు, చెమటలు ఇలా కారిపోతున్నాయి, వద్దమ్మ తల్లి ఇంటికి నడువమ్మ అంటే అప్పుడు కదిలింది.
నేను కొంచెం కూర
అక్కడి నుంచి మళ్ళీ ఇంటికి వచ్చిన. ఇంటికి రాగానే నిద్ర వచ్చింది నాకు. నిద్ర రాగానే పడుకున్నా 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 ఇంతకు ముందు లేచిన. లేచి ఇంకా Hyderabad పోదామా అన్నది కనకమ్మ. అంటే
నాటకం ఆడేస్తున్నాను. మూడు పూటలు ఎకరం పెట్టానండి,
Hyderabad పోదాం అనగానే
మూడు సార్లు బస్సు టికెట్ పెట్టానండి. ఇంక నా వల్ల కాదు, నిన్నే పెట్టానండి.
ఎవడు పెట్టమన్నాడు ఇప్పుడు బస్ టికెట్? నిన్ను ఎవడు అడిగిండు చెప్పు, ఎవడు అడిగిండు?
నోరు పైకి లేచిపోతుంది మరి ఈ మధ్యన.
మరి బస్ టికెట్ బస్ టికెట్ అంటావు. నేను నేనే ట్రైన్కి పోదామన్నా, బస్సు వద్దన్నా, వద్దులే డబ్బులు ఖర్చు అవుతాయి అని. అయినా మళ్ళీ అంటాను చూడండి నన్ను. అసలు ఉక్కపోత ఎక్కువగా ఉంది, అన్నం పోవట్లేదు లోపలికి. ఉక్కపోత ఎక్కువ ఉంది కదా, గాలి కూడా లేదు అసలు.
అయితే శుభ్రంగా వెళ్ళి ఇడ్లీ తెచ్చి తిను.
వర్షం పడ్డప్పుడు చల్ల గాలి వచ్చేది, చల్ల గాలి ఉండేది. వర్షం పడ్డప్పుడే బాగుంది నాయన. ఈ ఎండ ఎండ ఉన్నప్పుడు భలే వెచ్చగా ఉంటుంది ఇక్కడ.
నిన్ను మే నెలలో వదిలేరు ఇక్కడ, మళ్ళీ జనవరిలో రావు.
ఇప్పుడు నేను వచ్చిన ఇన్ని రోజులు చల్లగా ఉంది, ఈ రోజే కొంచెం ఉక్కపోత ఎండ ఎక్కువగా ఉంది. నిన్న మొన్న కూడా లైట్గా ఎండ ఉంది, బాగుంది. ఇంకా రేపు వెళ్ళిపోతామండి Hyderabad, రేపు పక్కా ఫిక్స్. రేపు పొద్దున్నే లేచి ఇంక వెళ్ళిపోతాం. చాలా రోజులు అయింది ఇప్పటికీ ఇక్కడ ఉండి. ఇంక ఈసారి వచ్చి అది ప్లేస్ ఎక్కడుందో ఏంటో అదంతా చూసుకొని చెట్లు అవి కొట్టించి ఇంటి పని మొదలు పెడతాం.
ఆయన ఏమన్నాడు? రేపు వస్తా అన్నాడా?
ఆయన చూస్తాడు. ఒకవేళ ఇప్పుడు మనం ఉన్నా లేకపోయినా ప్లేస్ దొరికిపోయిద్ది. ఇప్పుడు మేము ఉన్నా లేకపోయినా నడిచిపోద్ది. ఒక అతను ఉండండి, ఆయనకు చెప్పిన మీరు వెళ్ళి చూసిరండి ప్లేస్ ఎక్కడుందో, ఇంజనీర్ వాళ్ళని పంపిస్తా అన్న. అతను వెళ్ళి చూసి వచ్చిండంటే ఈసారి వచ్చినప్పుడు అతన్ని తీసుకెళ్తే మా ప్లేస్ మాకు ఎక్కడుందో సరిహద్దు చూపిస్తాడు, క్లీన్ చేయించుకుంటాం. ఇప్పుడు వాళ్ళు ఇంజనీర్లు ఎప్పుడు వస్తారు ఏందన్నది కూడా నమ్మకం లేదు, ఏ రోజు వస్తారో తెలియదు. అప్పటి వరకు ఇక్కడే ఉండాలంటే కష్టం. ఇప్పటికీ పది రోజులు అవుతుంది సీతానగరం వచ్చి.
సొరకాయ కూర వండింది కనకమ్మ, బాగుంది. తిన్న ప్లేటు నెత్తి మీద తిప్పుకోకు, ఎప్పుడు
తిప్పుకోవచ్చు, దిష్టి ఉండదు.
తిప్పుకోకూడదు.
ఎందుకు తిప్పుకోకూడదు? ఎవరైనా చిన్నపిల్లలు కూడా చూడు, తినేసాక దిష్టి తీస్తారు.
గిన్నెతో తీస్తారా?
నీకు తెలిసినట్టు యాక్టింగ్ చేసి తెలియని తెలియనట్టుగా ఉంది.
నాకు తెలీదు, నేను పిల్లల్ని కనలేదు, పెళ్లి చేసుకోలేదు, ఏ అనుభవం లేదు, ఏం తెలీదు నాకు, అందుకు నిన్ను అడిగిన.
మరి ఎందుకు చెబుతావు మరి నాకు తెలుసుని?
అలిసిపోయింది కనకమ్మ మొహం చూస్తే ఒకసారి నవ్వు వచ్చింది. ఇట్లా ఊపుకుంటూ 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 నడిచిద్ది ఒకసారి, ఒకసారి యాక్టివ్గా ఉంటుంది.
కనీసం అన్నీ పెట్టింది పో అక్కడ, మనం అన్నీ తెచ్చుకుందామని ఉండాలి కదా.
మంచినీళ్ళు నేను తాగనుగా. ఆహా, అన్నం తినేటప్పుడు నేను ఎప్పుడైనా మంచినీళ్ళు తాగినా? ఈరోజు చూడండి కూర్చోడానికి బట్ట వేసింది, గిన్నెలు పెట్టింది, అన్నీ పెట్టింది. చూపిస్తా చూడండి సెటప్. కనకమ్మకు ఒక రోజు ఓపిక ఎక్కువ ఉంటుంది, ఒకరోజు ఓపిక ఉండదు. చూసిర్రా?
ఎంత నాకు ఎనభై సంవత్సరాలు వచ్చినాయి, నాకు ఓపిక ఎలా ఉంటుంది చెప్పు. నీకు పదహారేళ్ళే.
ఓకేనండి, బాయ్ అండి, బాయ్.